హాయ్ ఫ్రెండ్స్, మా MyeTelugudancer తరపున సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇవాళ భద్రాచలం, నేను కొత్తగూడెం నుంచి భద్రాచలం వెళ్తున్నాను డ్యూటీకి. ట్రాఫిక్ జామ్ అయిందండి భద్రాచలం బ్రిడ్జి వద్ద, మన సారపాక వద్ద నుంచి బ్రిడ్జి దగ్గర ట్రాఫిక్ జామ్ అయిందండి. బస్సు డ్రైవర్ అయితే నన్ను మధ్యలోనే అంటే నన్ను కాదండి, చాలామంది కారు, స్కూటీలు, మనుషులు చాలామంది అయితే అక్కడ బస్సులు, లారీలు చాలామంది ట్రాఫిక్ ఆగిపోయింది. ఎందుకు ట్రాఫిక్ ఆగిందని అసలు మధ్యలోనే బ్రిడ్జి మధ్యలోనే దింపేశారని అని చూసుకుంటూ నేనైతే మాకు బస్సు డ్రైవర్ అయితే మీరు ఇక్కడ నుంచి దిగి నడుచుకుంటూ వెళ్ళండి మేడం అని అన్నారు. నడుచుకుంటూ వెళ్తూ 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 వెళ్ళాను. అసలు ఎందుకు ఆ ట్రాఫిక్ జామ్ అయిందో తెలుసుకోవాలని నేను మామూలుగా <clears throat> డ్యూటీకి టైం అవుతుందని టెన్షన్తో వెళ్తున్నాను. అయితే జనాలు మొత్తం అయితే ఇట్లా ధర్నా చేస్తున్నారు. ఏమైందని కనుక్కుందామని వెళ్ళాను. అయితే ఏడుస్తున్నారు బాగా. అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చేసి మాత్రం ఈ యొక్క ట్రాఫిక్ని క్లియర్ చేశారనమాట. అయితే అడిగానమాట నేను, అసలు ఏంటి ట్రాఫిక్, దీనికి కారణం ఏంటని అడిగాను. అయితే ఒక అతన్ని పాపము <clears throat> function నుంచి వస్తున్నాడంట, ఆటో అది మన పాల్వంచ దగ్గర నుంచి ఎవరో గొడవ పెట్టుకుంటుంటే అతన్ని పొడిచేశారంట. అతను మధ్యలో వెళ్ళి ఇడిపోయడానికి వెళ్తే అతన్ని మామూలుగా మన స్క్రూ డ్రైవర్తో ఇట్లా పొడిచేశారంట అండి. ఆ స్క్రూ డ్రైవర్ పొడిచిన మనిషిని ఇక్కడ మన పోస్ట్ మార్టం చేయడానికి తీసుకొచ్చారనమాట. ఇగో పోస్ట్ మార్టం చేసి రిటర్న్ కూడా తీసుకెళ్తున్నారు. ఈ రకంగా అంటే మనం మంచికి వెళ్ళినా కూడా చెడు జరుగుతుందనమాట. ఈ భద్రాచలం జరిగిన ఈ ఘోర సంఘటన వలన భద్రాచలం మొత్తం ఆందోళన చెందిందండి ఇవాళ. ఇగో పోలీస్ వ్యాన్ కూడా వచ్చిందనమాట. చూడండి, పోలీస్ వ్యాన్ వచ్చేసి అక్కడ అసలు జనాలు కిటకిటలాడుతున్నారండి. ఇవాళ భద్రాచలంలో పెద్ద సంచలనం సృష్టించారండి. ఇగో ఇక్కడ చూడండి ఎంత సంచలనం సృష్టిస్తున్నారో చూడండి. ఆ పోస్ట్ మార్టం చేసే దగ్గర కూడా తీసుకొచ్చారు. ఈ రోజుల్లో మనుషులతో మా గొడవలు వద్దని చెప్పినా కూడా అది ఒక పెద్ద నేరంగా వస్తుందండి. అసలు పెద్ద ఇదిగా చేస్తుందన్నమాట. మనం కూడా జాగ్రత్తగా ఉండాలండి ఇట్లాంటి వాటికి. అలాగే ఇట్లాంటి సంఘటనలు జరిగేటప్పుడు కూడా కొంచెం చూసి కొంచెం దూరంగా ఉండాలి ఇలాంటి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం అతను ఆపడానికి వెళ్ళినప్పుడే అతన్ని ఇట్లా జరిగిందంట ప్రమాదము. ఇట్లా ప్రమాదాలు జరిగేటప్పుడు కూడా కొంచెం చూసి వేయండి అడుగు. మొత్తంగా అయితే భద్రాచలంలో ఈ సంఘటన వల్ల భద్రాచలం మొత్తం ఒక ఆందోళనకు గురైందండి. అసలు ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. అసలు స్కూటీలు కానీ కార్లు కానీ ఒక గంట గంటన్నర వరకు భద్రాచలం మొత్తం ఒక శూన్యంగా మారిపోయింది. శూన్యంగా మారిపోయి మొత్తం అయితే ఈ రకంగా అయిపోయిందండి. ఇగో చూడండి రోడ్డు మీద అయితే చూడండి ఎలా అసలు ఎంత గోల గోలగా ఉందో. నేనైతే ఈ వీడియో మీకు స్క్రిప్ట్ చేయాలని అంటే కొంచెం మీరు కూడా ఇట్లాంటి విషయాలలో ఎప్పుడైనా మనము మన పక్కన గొడవలు అయితే ఉంటే వెళ్తాం కదా, తాగేటోళ్ళ దగ్గర వెళ్తే కొంచెం ఇట్లా ముందు జాగ్రత్తగా ఉంటారని నేను చూడండి ఎట్లా అతని అక్కడ చూడండి జనాలు ఎట్లా కిటకిటలాడుతున్నారో. మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని నేను అనుకొని మీకు ఈ వీడియో మీకు ఒక నిదర్శనంగా ఉంటుందని, అలాగే ఈ భద్రాచలంలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలియజేయాలని నేనైతే ఈ వీడియోతో మీకు పెడుతున్నానండి. వీడియో మొత్తం చూడండి, కొంచెం చూసి మా వాచ్ అవర్ కూడా కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్.
వాచ్ అవర్ కంప్లీట్ చేయండి. అగో చూడండి, ఆ పోస్ట్ మార్టం చేసే దగ్గర జనాలు అందరూ చూడండి ఎట్లా కిలో. మా వాచ్ అవర్ కూడా కంప్లీట్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్ని చక్కగా చూడండి. Thank.